రైతులకు విశిష్ట గుర్తింపు కార్డులట. సో మనకు ఆధార్ కార్డులు ఎట్లనో రైతులకు సపరేట్ కార్డులు ఇస్తారట. సో అది ఖచ్చితంగా తీసుకోరి. కేంద్ర ప్రభుత్వం సంబంధించి ఏ స్కీమ్ వచ్చినా వదిలిపెట్టకండి, ఎందుకంటే చాలా అద్భుతంగా ఉంటాయి. మీకు ప్రచారం కూడా జర తక్కువ ఉంటుంది. చెప్తున్నప్పుడు వినురి మంచిగా. రైతులకు విశిష్ట గుర్తింపు కార్డులట. రాష్ట్రంలో నేటి నుంచి నమోదు. కేంద్ర పథకాలకు ఇకపై ఇదే ప్రామాణికం. మీ కేంద్ర ప్రభుత్వం నుంచి రైతులకు సంబంధించి పంట నష్ట పరిహారం రావాలన్నా, ఇన్సూరెన్సులు అండ్ ఈ మన ఏమంటారు కిసాన్ యోజన, ఇంకేమో ఉన్నాయి కదా మస్తుగా. రైతులకు సంబంధించి ఏ పథకం ఉన్నా ఇదే. ఆధార్ కార్డు ఎట్లనో ఈ కిసాన్ కార్డు అట్లనే అన్నట్టు. ఆధార్ తరహాలో రైతులకు పదకొండు అంకెలతో విశిష్ట గుర్తింపు కార్డులు కేటాయించేందుకు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన రైతుల నమోదు farmer registry ప్రాజెక్ట్ సోమవారం తెలంగాణలో ప్రారంభం కానుంది. సో మొదటగా వ్యవసాయ శాఖ కార్యాలయాల్లో నమోదుకు అవకాశం కల్పించారు. త్వరలో మీ సేవా కేంద్రాల్లో నమోదు చేసుకోవచ్చు. ఫస్ట్ ఏమో వ్యవసాయ శాఖ కార్యాలయకు అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటుంది కదా, ఆడికి పోయి మీరు నమోదు చేసుకోరి విశిష్ట కార్డు కోసం. లేదంటే తర్వాత మీ సేవలలో కూడా వస్తుంది అప్లికేషన్లు. ఆధార్ సంఖ్యతో అనుసంధానమైన పట్టదారు పాస్ పుస్తకంలోని భూ యాజమాన్య వివరాల నమోదు ద్వారా రైతుకు గుర్తింపు కార్డును కేటాయిస్తారు. రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్, పంటల బీమా, మౌలిక సదుపాయాల కల్పన సహా పలు పథకాలు అమలు చేస్తుంది. సరైన గణాంకాలు, ధృవీకరణలు, నమోదు వివరాలు లేక రైతులకు సకాలంలో పథకాలు అందడం లేదని కేంద్రం గుర్తించింది. ప్రస్తుతం అన్ని రాష్ట్రాల్లోని భూములు, పంటల వివరాలే కేంద్రానికి అందుతున్నాయి. రైతుల వారీగా పంటల వివరాలు, ఇతరత్ర సమాచారం అందడం లేదు. వ్యవసాయ శాఖ డిజిటలీకరణకు ఇది సమస్యగా మారింది. వీటన్నింటికీ పరిష్కారంగా విశిష్ట గుర్తింపు సంఖ్యతో ప్రత్యేక కార్డులను జారీ చేయాలని నిర్ణయించింది. ఇప్పటికే పంతొమ్మిది రాష్ట్రాలు కేంద్రంతో ఒప్పందం చేసుకొని నమోదు ప్రక్రియను పూర్తి చేశాయి. తెలంగాణలో వాయిదా పడిన ఈ కార్యక్రమాన్ని సోమవారం నుంచి అగ్రిస్టాక్ తెలంగాణ farmer registry పేరుతో అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మండల వ్యవసాయ అధికారులు ఎం ఎంఏఓ, వ్యవసాయ విస్తరణాధికారులు ఏఈఓకు శిక్షణ ఇచ్చింది. విశిష్ట గుర్తింపు సంఖ్య నమోదుకు భూ యాజమాన్య పట్టదారు పాస్ పుస్తకం, ఆధారు, ఫోన్ నంబర్లతో ఎంఏఓ లేదా ఏఈఓ వద్ద నమోదు చేసుకోవాలి. అనంతరం లబ్ధిదారుకు ఓటీపీ వస్తుంది. దాని దాని ధృవీకరణ ద్వారా విశిష్ట గుర్తింపు సంఖ్యను కేటాయిస్తారు. ఈ సంఖ్యను కేంద్ర ప్రభుత్వ పథకాల అమలుకు అనుసంధానం చేస్తారు. పీఎం కిసాన్లో తదుపరి విడత నిధుల విడుదలకు దీనినే ప్రామాణికంగా తీసుకుంటామని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. అర్థమైందా? పీఎం కిసాన్ సంబంధించి తర్వాత మీకు డబ్బులు పడాలంటే ఇదే లెక్కగా తీసుకుంటారు. ఖచ్చితంగా దీన్ని నమోదు చేసుకోరు. కాకపోతే రాష్ట్రంలో పథకాలకు అయితే సంబంధం లేదు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలకు సంబంధం లేదట. రైతుల విశిష్ట సంఖ్యకు రాష్ట్రంలో అమలయ్యే రైతు భరోసా, రుణమాఫీ పథకాలకు ఎలాంటి సంబంధం లేదని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఫార్మర్ రిజిస్టర్లో నమోదు రాష్ట్రంలో చట్టబద్ధమైన భూ యాజమాన్య హక్కు కల్పించదని, రెవెన్యూ శాఖ వద్ద ఉన్న భూ యాజమాన్య వివరాలే ప్రామాణికంగా ఉంటాయని వ్యవసాయ శాఖ పేర్కొంది. సో ఈ ఏదో ఆ విశిష్ట కార్డు ఉంది కదా అని రాష్ట్ర ప్రభుత్వంలో భూములు అవి నాయా అంటే కుదరదన్నట్టు. దీని సమస్య దీందే. అది ఏమున్నా రైతులు భూములు ఉన్నాయా లేదా, రైతేనా కాదా అని గుర్తించడానికి ఈ విశిష్ట సంఖ్య అనేది తీసుకొచ్చారు.